నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని ఏపీసీఆర్డీఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Capital Region Development Authority building దగ్గర ఉన్నామండి. మీరు ఇక్కడ ఈ బిల్డింగ్ నేను మీకు ఎక్స్క్లూజివ్గా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు ఇంతకుముందు ఓపెన్ అవ్వకముందు, ఓపెన్ అయిన సందర్భంలో ఇతర మీడియా సంస్థల ద్వారా మీరు చూసుంటారు. ఇప్పుడు మనం గమనిస్తే దీని యొక్క ఫుల్ వర్కింగ్ కండిషన్ అనేది, ఫుల్ వర్కింగ్ మోడ్లోకి అనేది ఎలా వచ్చింది అనేది మీరు ఈ వీడియోలో అనేది గమనించవచ్చు. ఇది మనకి సీడాక్సిస్ రోడ్ పక్కనే ఉంటుంది. సీడాక్సిస్ రోడ్ పక్కన లింగాయపాలెం రెవెన్యూలో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అందరూ ఎంప్లాయీస్ అనేది ఇక్కడి నుంచే వర్కింగ్ అనేది చేస్తున్నారు. మనకి గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించిన అన్ని జోనల్ ప్లా జోనల్ లేఅవుట్స్కి సంబంధించి అన్ని పర్మిషన్స్ వాటికి సంబంధించి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఈ విజువల్స్లో మనం గమనించవచ్చు. అలానే ఒక్క CRDA ఆఫీస్ ఓపెన్ అయితే ఇంత ఎకో సిస్టమ్ బిల్డప్ అయింది కదా. ఇక్కడ రేపు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ బిల్డింగ్స్ కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీస్ బిల్డింగ్స్ కానివ్వండి, మినిస్టర్స్ బంగ్లాస్ కానివ్వండి, ఇవన్నీ బిల్డప్ అయిన తర్వాత, అంటే ఇన్ కేస్ ఆఫ్ ఓపెన్ అయిన తర్వాత, రానున్న ఐదారు నెలలు ఓపెన్ అయిన తర్వాత దాని యొక్క ఎకో సిస్టమ్ అనేది ఎలా బిల్డప్ అవుతుంది అనేది ప్రజలందరూ ఒకసారి గమనించాలని చెప్పి నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నానండి. అలానే ఈ లింగాయపాలెం రెవెన్యూలోనే క్వాంటమ్ వ్యాలీ అనేది బిల్డప్ చేయబోతున్నారండి. ఇవన్నీ కూడా మనకి వస్తే ఎక్కువ ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయితే క్యాపిటల్ అనేది ఎలా డెవలప్ అవుతుంది అనేది చెప్పడానికి నేను మీకు వీడియో చేస్తున్నానండి. ఈ ఇన్వెస్ట్ చేయదలుచుకున్న వారు ఎవరైతే ఉన్నారో, అమరావతిలో ఇన్వెస్ట్ చేయదలుచుకున్న వారు సంప్రదించగలరు. Professional consultancy Amaravati. Thank you.